నా పేరు వేమల అప్పలనాయుడు అండి. నేను విజయనగరం జిల్లా one zero eight employees union అధ్యక్షుల్ని. మేము గత పదకొండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సమ్మె నోటీసు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మేము వన్ not eight గత పంతొమ్మిది సంవత్సరాలుగా నిరంతరంగా రోజుకి ఇరవై నాలుగు గంటలు పని విధానం చేస్తూ ఎన్నో కష్టాలు పడుతున్నాము. కానీ ప్రభుత్వాలు మారినప్పుడల్లా కూడా సర్వీస్ ప్రొవైడర్లు ప్రైవేట్ సర్వీస్ ప్రొవైడర్లు మారుస్తూ ఉన్నాయి. అంటే ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ సర్వీస్ ప్రొవైడర్ అంటే గతంలో జీవీకే పనిచేసింది, అది బాగా పనిచేయలేదని చెప్పింది. అలాగే బీవీజీ సంస్థ వచ్చింది, ప్రభుత్వం బీవీజీ సంస్థ బాగా పనిచేయలేదని చెప్పింది. ఇప్పుడు అరబిందో సంస్థ వచ్చింది, అరబిందో సంస్థ కూడా సరిగా పనిచేయట్లేదని ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. అయితే సర్వీస్ ప్రొవైడర్లు బాగోలేదని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు పంతొమ్మిది సంవత్సరాల నుంచి వంద శాతం నిధులు ఇస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వమే ఎందుకు వన్ జీరో ఎయిట్ వ్యవస్థను నిర్వహించట్లేదు? మే మేము వన్ not eight ఉద్యోగస్తులుగా మేము కోరుకునేది ఏంటంటే వన్ జీరో ఎయిట్ వ్యవస్థని ప్రభుత్వమే నిర్వహించాలి, మన ప్రధానమైన డిమాండ్. దీనివల్ల ఇటు ప్రజాధనం కానీ అలాగే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వన్ not eight ఉద్యోగస్తులు కూడా మేలుకు జరిగేటట్టుగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ప్రత్యేకంగా తీసుకొని వన్ జీరో ఎయిట్ సర్వీస్ను ప్రభుత్వం నిర్వహించాలి. అలాగే వైద్య ఆరోగ్య శాఖలో అమలవుతున్నటువంటి ఎనిమిది గంటల పని విధానాన్ని వన్ not eight సర్వీసులో కూడా అమలు చేయాలి. అలాగే ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో భర్తీ కాబడుతున్నటువంటి ఉద్యోగ ఉద్యోగాలకి వన్ not eight ఉద్యోగస్తులకి వెయిటేజ్ మార్కులు ఇవ్వాలి. అలాగే పంతొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు చాలామంది చనిపోయారు. ప్రభుత్వం ఆ వన్ not eight ఉద్యోగస్తులు చనిపోయినటువంటి ఉద్యోగస్తులకి భరోసా ఇస్తూ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రెసియా ప్రకటించాలి. ఈ న్యాయమైనటువంటి డిమాండ్లు నెరవేరని పక్షంలో ఏదైతే ప్రజెంట్ ఇప్పుడు అరబిందో సంస్థ తప్పుకుంటుందని ప్రభుత్వం చెప్తుందో ఆ ప్రభుత్వం ఆ అరబిందో సంస్థ దగ్గర నుంచి మాకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు కానీ పిఎల్లు కానీ జీతబకాయిలు కానీ తక్షణమే ప్రభుత్వం మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాము. ఒకవేళ మా న్యాయమైనటువంటి డిమాండ్స్ నెరవేరని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా రేపు రాబోయే ఇరవై ఐదో తారీఖు నుంచి సమ్మెలోకి వెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వన్ జీరో ఎయిట్ ambulance ఉద్యోగులైతే వారి యొక్క సమస్యలను పరిష్కరించమని ప్రభుత్వానికైతే మరి నిరసన చే తెలియజేస్తూ వినతి పత్రం అందజేశారు. అయినప్పటికీ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ వారి సమస్యలు పరిష్కరించకపోవడంతో కలెక్టరేట్ దగ్గర మరి రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇదిగో మనతో ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఎం విజయభాస్కర్ అండి. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వన్ not eight అంబులెన్స్లో ఈఎంటీగా గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నానండి. అయితే ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే వంద శాతం గవర్నమెంట్ నిధులు ఇచ్చుకొని మేము one nought eight one nought ఎయిట్ని గవర్నమెంటే నిర్వహించాలని మా ప్రధాన డిమాండ్ అండి. వన్ హండ్రెడ్ పర్సెంటేజ్ నిధులు ఇస్తూ ప్రైవేట్ సంస్థలకి కొంచెం గవర్నమెంట్ అనేది అప్పచెప్తుందండి. ఏ గవర్నమెంట్ ఎప్పుడు మారినా సరే దాని వలన ఇక్కడ ప్రభుత్వ ధనం అనేది దుర్వినియోగం అవుతుంది. అలాగే వన్ not ఎయిట్లో పనిచేస్తున్న ఈఎంటీ పైలట్లకు కూడా తీవ్రమైన ఆర్థిక నష్టం అనేది జరుగుతుందండి. దీన్ని ఖండిస్తూ గవర్నమెంటే ఖచ్చితంగా వన్ not eight నిర్వహించాలని, ఈ దుర్వినియోగం జరగకుండా, ప్రభుత్వ ధనం దుర్వినియోగ దుర్వినియోగం జరగకుండా ఎంప్లాయీస్కి ఆర్థిక న్యాయం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా వన్ not eight వ్యవస్థని గవర్నమెంటే నిర్వహించాలని కోరుకుంటున్నామండి. రెండో డిమాండ్ వచ్చేసి దేశంలో ఎక్కడా లేని పన్నెండు గంటల పని విధానాన్ని పని పది పని విధానాన్ని వన్ not eight ambulance వాళ్ళు మాత్రమే చేస్తున్నామండి. ఎనిమిది గంటల దీని విధానాన్ని ఎనిమిది గంటల విధానాన్ని చేసి మాకు ఈఎంటీ అండ్ పైలట్లకి దీనికి న్యాయం చేస్తారని గవర్నమెంట్ని మేము అడుగుతున్నామండి. కాబట్టి ఈ విధమైన ఎనిమిది గంటల పని విధానాన్ని మాకు అమలు చేయాలని మేము నిరవధిక సమ్మె చేస్తున్నామండి. గత పదకొండో తారీఖు నుంచి మేము పదకొండు రోజుల నుంచి ఈ సమ్మె అనేది నిర్వహిస్తున్నామండి. ఇది ఇరవై ఐదో తారీఖు వరకు మేము సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగిందండి. ఇటువంటి సమస్యలన్నీ కూడా మాకు తీరని ఎడల ఇరవై ఐదో తారీఖు నుంచి ఖచ్చితంగా మేము నిరవధిక సమ్మె చేస్తామని ఈ వన్ not eight సంస్థ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేమందరం కూడా ఈ ఈ విజయనగరం జిల్లాలోనే సమ్మె నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నామండి.
మాకు ఎన్నో సంవత్సరాల నుంచి, గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఆరు వన్ నాట్ ఎయిట్లో పనిచే పని విధులను నిర్వర్తిస్తున్నాము. ప్రే పేషెంట్లకే కానివ్వండి, అందరికీ కూడా, చుట్టాలకి బంధువులకి అందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడి మా మా కుటుంబాన్ని కూడా చాలా వరకు వదులుకునే పరిస్థితిలో ఉన్నాము. అయినా కూడా ఉద్యోగ భద్రత ఇంతవరకు కూడా ప్రభుత్వం కల్పించలేదు. ఇప్పుడైనా మా మా యొక్క మా యొక్క మా యొక్క న్యాయమైన పద్ధతులని, తర్వాత మేము ఇచ్చే సర్వీస్ని ప్రజలకి చాలా వరకు సర్వీస్ చాలా చాలా ఇస్తున్నాము. ఆర్టీఏ కేసు అవనివ్వండి, ఒక పోలీసు కూడా ముందుకెళ్ళరు. ఒక ఈఎంటీ పైలట్ పరిగెత్తి పరిగెత్తి అది ఎలా అవనివ్వండి, ఒక హెచ్ఐవి ఉందా, హెచ్బిఎస్ ఏజీ ఉన్నదా, ఒక ప్రతి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే హెచ్బిఎస్ ఏజీ ఉన్నదా లేకపోతే హెచ్ఐవి ఉన్నదా, వాడికి ఏంటి ఉన్నది అని గ్లౌస్ వేసుకొని పర్ఫెక్ట్గా పీపీఈ కిట్ని ఉపయోగించి వాళ్ళు భద్రతని అనుభవించి చేస్తారు. అలా కాకుండా వన్ నాట్ ఎయిట్ సిబ్బంది మాత్రం నేరుగా డైరెక్ట్గా వెళ్ళిపోయి వాళ్ళకి బ్లడ్ ఉన్నదా ఏంటున్నదా అని వాళ్ళ యొక్క భద్రతను కూడా కాపాడుకుంటా వాళ్ళకి సర్వీస్ ఇస్తున్నాము. అందువలన మాకు ప్రభుత్వం ఎటువంటి ఉపయోగము లేదు, ఇంతవరకు ఉపయోగపడుతుందని చెప్పి ఉద్యోగ భద్రతల కోసము పని విధానం ఎనిమిది గంటలకు కల్పిస్తుందని ఆశిస్తున్నామండి.
ఏంటమ్మా రిలే నిరాహార దీక్ష చేయడానికి గల కారణం ఏంటి?
గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేము వన్ జీరో ఎయిట్ సర్వీస్లో పనిచేస్తున్నాం సార్. గత పంతొమ్మిది సంవత్సరాల్లో చేసినప్పుడు నాలుగు ప్రభుత్వాలు మనకు మారడం జరిగింది. అలాగే మాకు నాలుగు సర్వీస్ ప్రొవైడర్లు మారడం కూడా జరిగింది నాలుగు ప్రభుత్వాలతో పాటుగా. కానీ ఎప్పుడు కూడా మాకు ప్రాబ్లమ్స్ సర్వీస్ ప్రొవైడర్ మారినప్పుడల్లా కూడా మీకు మాకు ప్రాబ్లమ్స్ ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి మేము ముఖ్యంగా గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే హండ్రెడ్ పర్సెంటేజ్ గవర్నమెంట్ నిధులు ఇచ్చేటప్పుడు సర్వీస్ ప్రొవైడర్లకి ఎందుకు ఇవ్వడం? సర్వీ గవర్నమెంటే చెప్తుంది సర్వీస్ ప్రొవైడర్లు సరిగా పనిచేయడం లేదు, వాళ్ళు నిధులు దోచుకుంటున్నారు, వాళ్ళు సరిగా ఈ వన్ జీరో ఎయిట్ సర్వీస్ని నిర్వర్తించలేదు. అలాంటప్పుడు గవర్నమెంటే దీన్ని పూర్తిగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనేది మా మొట్టమొదటైన డిమాండ్ డిమాండ్. రెండోది ఏంటంటే దేశంలో ఎక్కడ ఏ కార్మిక చట్టాలను అనుసరించి ఏ సంస్థలో కానీ ఎందులో కూడా పన్నెండు గంటల పని విధానం అనేది అమలులో లేదు. కానీ ఒక్క వన్ జీరో ఎయిట్లో మాత్రమే పన్నెండు గంటల పని విధానం అనేది అమలు జరుగుతుంది. కాబట్టి కార్మిక చట్టాలను అనుసరించి ఉద్యోగస్తుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయాలని ముఖ్యంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే మన దేశంలో మొట్టమొదటగా వన్ జీరో ఎయిట్ అనేది పుట్టింది ఆంధ్రప్రదేశ్లో. దీన్ని ఆదర్శంగా తీసుకొని దేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఇంప్లిమెంటేషన్ అనేది వన్ జీరో ఎయిట్ జరిగింది. కానీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉదాహరణకి ఢిల్లీలో చూసుకుంటే ఈరోజు వన్ జీరో ఎయిట్ని గవర్నమెంట్ నిర్వహిస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం వన్ జీరో ఎయిట్ అనేది కాంట్రాక్టులకి ప్రైవేట్ సంస్థలకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మా న్యాయమైనటువంటి డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక అది దృష్టిలో తీర్చని ఎడల మేము ఇరవై ఐదో తారీఖున రాష్ట్రం అంతా కూడా వన్ జీరో ఎయిట్లు సమ్మెకు దిగడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. దీనికి పూర్తి బాధ్యత ప్రభుత్వం వహించాలని చెప్తూ ఉన్నాం.
వన్ జీరో ఎయిట్ సంస్థని ప్రైవేటీకరణకు కాంట్రాక్ట్ విధానాన్ని నుండి తీసివేసి దాన్ని ప్రభుత్వమే పూర్తిగా నిర్వహించాలని, అంతేకాకుండా పన్నెండు గంటలు ఉన్న పని విధానాన్ని ఎనిమిది గంటలకి కుదించాలని అయితే మరి ఈ వన్ జీరో ఎయిట్ ఉద్యోగులు అయితే కలెక్టర్ ఆఫీస్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇది ప్రభుత్వం వెంటనే పట్టించుకొని పరిష్కరించకపోతే మరి రానున్న దినాల్లో సమ్మె చేసే అవకాశం ఉందని వాళ్ళ మాటల్లో వ్యక్తం చేస్తున్నారు. మరి అత్యవసర పరిస్థితిలో మరి ప్రమాదాలు జరిగినప్పటికీ ఎలాంటి పరిస్థితులు అయినప్పటికీ వన్ జీరో ఎయిట్ అందుబాటులో లేకపోతే మరి ఆ సమ్మె సమయంలో మరి ఎలాంటి తీవ్ర పరిస్థితులు ఎదుర్కొంటుంది అనేది మరి మరి చూస్తుంది అని వాళ్ళు తెలియజేశారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజారత్నం, aadhan telugu, విజయనగరం జిల్లా.